హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. డిసెంబర్ 10న టెట్కి సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఉపాధ్యాయ అర్హత పరీక్ష TET 2025 నిర్వహణకు నోటిఫికేషన్ అయితే శుక్రవారం విడుదల కానుంది. డిసెంబర్ 10న పరీక్ష నిర్వహించనున్నారు. వచ్చే ఏడాది జనవరి 10న ఫలితాలు ప్రకటించనున్నారు. కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ పరీక్ష నోటిఫికేషను సమాచారం, బులెటిన్, పరీక్షల షెడ్యూలు, సిలబస్, అభ్యర్థుల సూచనలు, దీనికి సంబంధించినటువంటి ఒక ప్రకటన అయితే ఈ శుక్రవారం అయితే రాబోతుంది అనమాట. అంటే ఈ రోజు రాబోతుంది. నోటిఫికేషన్ సమాచారం బులెటిన్ 24/10/2025. ఫీజు చెల్లింపు దరఖాస్తు సేకరణ అనేది అక్టోబర్ 24 నుంచి నవంబర్ 23 వరకు ఉంటుందన్నమాట. ఆన్లైన్ మార్క్ టెస్ట్ అనేది 25/11/2025. హాల్ టికెట్లు డౌన్లోడ్ అనేది 3/12/2025 నుంచి ఉంటుంది. పరీక్ష తేదీ వచ్చి 10/12/2025. సెషన్ 1 ఉదయం 9:30 నుంచి 12 వరకు ఉంటుంది. సెషన్ 2 మధ్యాహ్నం 2:30 నుంచి 5 వరకు ఉంటుంది అనమాట. కీ విడుదల 2/1/2026 ఉంటుంది. కీ ఫైనల్ అభ్యర్థనలు అయితే 2/1/2026 నుంచి 9/1/2026 వరకు ఉంటుంది అనమాట. తుదికి అంటే ఫైనల్కి అనమాట 13/1/2026. ఫలితాలు ప్రకటన అయితే 19/1/2026. ఈ విధంగా ఫస్ట్ నుంచి చెప్తూ ఉన్నారు. టెట్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే జరుగుతాయి. ఖచ్చితంగా ఈ ఇయర్లోనే TET అనేది నిర్వహిస్తాము. మరొక dsc నోటిఫికేషన్ అయితే ఇవ్వబోతున్నాం అని చెప్పేసి గవర్నమెంట్ అయితే ప్రకటించింది. ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరైతే మంచి ప్రిపరేషన్ చేయండి. All the best.